పరం దేవ్ దత్ ఇంటర్సెప్టేషన్ సమయంలో కరాచీ మరియు ఢాకా మధ్య కమ్యూనికేషన్ పెరగడం గమనించారు. అతనికి దానికి సంబంధించి చాలా రోజులుగా కొన్ని అనుమానాలున్నాయి. ఆ సమయంలో యుద్ధం యొక్క అవకాశాలను పరిశీలిస్తే పాకిస్తాన్ ఖచ్చితంగా భారతదేశానికి వ్యతిరేకంగా ఏదో పెద్ద ప్రణాళిక వేస్తుందని అతనికి అనుమానం వచ్చింది. నిజానికి డెబ్బై రెండు గంటల పోరాటం తర్వాత కూడా అతను ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనలేకపోయాడు. అసలు ఈ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, దీనికి కారణం ఏంటి అనేది తెలుసుకుందాం. ఎట్టకేలకు నవంబర్ పదిన అతని కృషి ఫలించింది. చివరకు అతను పాకిస్తాన్ నావల్ కోడ్ ను డీకోడ్ చేశాడు. దీనిలో పాకిస్తాన్ తన జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీని భారతదేశానికి పంపి భారత నావికాదళానికి చెందిన ఏకైక విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను నాశనం చేయాలని ప్లాన్ చేస్తుందని తెలుసుకున్నాడు. పిఎన్ఎస్ ఘాజీ పాకిస్తాన్కు చెందింది మాత్రమే కాదు, ఆ సమయంలో దక్షిణాసియాలోనే మొట్టమొదటి శక్తివంతమైన జలాంతర్గామి. దీన్ని పాకిస్తాన్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికా నుంచి లీజుకు తీసుకుంది. దీనికి ముందు భారతదేశం చేతిలో రెండుసార్లు ఓడిపోయిన పాకిస్తాన్ యుద్ధానికి ముందు తన స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. పాకిస్తాన్ యొక్క ఈ ప్రణాళిక వార్తతో భారత నావికాదళం అప్రమత్తమై పిఎన్ఎస్ ఘాజీని ఆపాలని ప్రణాళిక వేయడం మొదలుపెట్టింది. పాకిస్తాన్ను తన సొంత ట్రాప్లో చిక్కుకునేలా చేయాలని ప్రతి అవకాశాన్ని క్షుణ్ణంగా పరిశోధించడం మొదలుపెట్టింది. మరోవైపు తన విజయంతో మత్తులో ఉన్న పాకిస్తాన్ పిఎన్ఎస్ ఘాజీని భారతదేశం వైపు పంపింది. కాలక్రమేణా పిఎన్ఎస్ ఘాజీ భారత తీర ప్రాంతానికి వేగంగా చేరుకోవడం మొదలుపెట్టింది. కానీ దానిలో ఉన్న పాకిస్తాన్ నావికాదళ సిబ్బందికి మరియు పాకిస్తాన్ ప్రభుత్వానికి పిఎన్ఎస్ ఘాజీ ఐఎన్ఎస్ విక్రాంత్ వైపు కాకుండా తన మరణం వైపు కదులుతుందని తెలియదు. కాబట్టి భారత నావికాదళం పాకిస్తాన్ యొక్క ఏకైక జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీని ఎలా ముంచివేయాలో ముందుగానే పన్నాగం పన్నింది. అదెలాగో ఇప్పుడు మనం ఆ వ్యూహం గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశంతో విడిపోయి పాకిస్తాన్ ఏర్పడ్డాక బెంగాల్ ఈస్ట్ భాగం కూడా పాకిస్తాన్లో భాగమైంది. అందుకే దీన్ని ఈస్ట్ పాకిస్తాన్ అని పిలుస్తారు. పాకిస్తాన్ ఏర్పడినప్పటి నుంచి ఈస్ట్ మరియు వెస్ట్ పాకిస్తాన్లలో సమానమైన జనాభా ఉన్నప్పటికీ వెస్ట్ పాకిస్తాన్ ఎల్లప్పుడూ పాకిస్తాన్ యొక్క శక్తి మరియు వనరులపై ఆధిపత్యం చెలాయించింది. ఈస్ట్ పాకిస్తాన్ అధికారం మరియు అభివృద్ధికి దూరంగా ఉంచబడ్డమే కాకుండా దాని భాష మరియు సంస్కృతిని కూడా అణిచివేసింది. ఈస్ట్ పాకిస్తాన్లో బెంగాలీ మాట్లాడే ప్రజలు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్లపై ఉర్దూను రుద్దడానికి చాలా ప్రయత్నించింది. ఇది ఈస్ట్ పాకిస్తాన్ మరియు వెస్ట్ పాకిస్తాన్ మధ్య అంతరాన్ని పెంచింది. నెమ్మదిగా పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం పాకిస్తాన్ ఎన్నికల్లో షేక్ ముజీబుర్ రెహమాన్ నాయకత్వంలో అతని పార్టీ అవామీ లీగ్ జుల్ఫికర్ అలీ భుట్టోను ఓడించి అద్భుతమైన విజయాన్ని సాధించింది. ముజిబుర్ రెహమాన్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మెజారిటీ ఉన్నప్పటికీ సంవత్సరాలుగా పాకిస్తాన్ను నియంత్రిస్తున్న వెస్ట్ పాకిస్తాన్ నాయకులు మరియు సైన్యం ఈస్ట్ పాకిస్తాన్ యొక్క బెంగాలీ మాట్లాడే నాయకుడి కింద పనిచేయడానికి సుముఖంగా లేరు. వాళ్ళు ముజిబుర్ రెహమాన్ ప్రభుత్వం ఏర్పడడానికి అనుమతించలేదు. వెస్ట్ పాకిస్తాన్ యొక్క ఈ నియంతృత్వం మరియు ఏకపక్షం ఈస్ట్ పాకిస్తాన్ నాయకులను, వారి ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది.
పాకిస్తాన్తో ఉండడం ద్వారా వాళ్ళు తమ హక్కులను ఎప్పటికీ పొందలేరని వాళ్ళు నమ్మారు. దీంతో ఈస్ట్ పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు తీవ్రమైంది. అక్కడ ప్రజలు వీధుల్లో నిరసనలు ప్రారంభించారు. ఇది హక్కుల విషయం మాత్రమే కాదు, అదే సమయంలో బంగ్లాదేశ్ రూపంలో స్వతంత్ర దేశం కోసం డిమాండ్ కూడా ఊపందుకుంది. ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు తమ నియంత్రణ నుంచి బయటపడడం చూసి నిరసనలను అణిచివేయడానికి వెస్ట్ పాకిస్తాన్ పాలకులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఆరున ఈస్ట్ పాకిస్తాన్లో సైనిక చర్యలు ప్రారంభించి ఆపరేషన్ సర్చ్ లైట్ ను మొదలుపెట్టి నిరసనకారులపై విధ్వంసం సృష్టించారు. వేలాది మంది అమాయకులు చంపబడ్డారు, మహిళలు హింసించబడ్డారు. ఆఖరికి ఈ అణచివేతలో పిల్లలను కూడా వదిలిపెట్టలేదు. ఈ రక్తపాతం మధ్య షేక్ ముజీబుర్ రెహమాన్ ను కూడా అరెస్ట్ చేసి వెస్ట్ పాకిస్తాన్లో ఓ జైల్లో పెట్టారు. ఈ సంఘటన ప్రతి చోట భయానక వాతావరణాన్ని సృష్టించింది. పాకిస్తాన్ సైన్యం అరెస్ట్ మరియు హింసను నివారించడానికి తూర్పు పాకిస్తాన్ నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు భారతదేశానికి పారిపోయారు. భారత ప్రభుత్వం కూడా ఈస్ట్ పాకిస్తాన్లోని పరిస్థితిని చాలా నిశితంగా పర్యవేక్షిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ముప్పై ఒకటిన ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలపై జరుగుతున్న దురాగతాలకు వ్యతిరేకంగా భారత పార్లమెంటులో ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టబడింది. దీనిలో ఈస్ట్ పాకిస్తాన్ కు బదులుగా ఈస్ట్ బెంగాల్ను ఉపయోగించి అక్కడి ప్రజలకు సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. అదే సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏప్రిల్ పదిన భారతదేశంలో ఆశ్రయం పొందిన అవామీ లీగ్ నాయకులు కోల్కతాలో పీపుల్ రిపబ్లిక్ ఆఫ్ ఈస్ట్ పాకిస్తాన్ ను స్థాపించారు. తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ నుంచి ప్రజలు భారతదేశానికి వస్తూ ఉన్నారు. కేవలం కొన్ని నెలల్లోనే భారతదేశంలో శరణార్థుల సంఖ్య పది మిలియన్లకు చేరుకుంది. దేశంలో పెరుగుతున్న శరణార్థుల సంఖ్య భారత ప్రభుత్వ ఆందోళనను మరింత పెంచింది. ఈ సమయంలో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అనేక దేశాలను సందర్శించి అంతర్జాతీయ స్థాయిలో పాకిస్తాన్ నిజాన్ని బయటపెట్టడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ అమెరికా మరియు ఇతర పాశ్చాత్య దేశాలు ఈ విషయంలో ఎటువంటి చర్య తీసుకోలేదు. ఆ సమయంలో ఈ మొత్తం పరిస్థితిని నిర్వహించడానికి భారతదేశం ఒకే ఒక్క ఎంపికను చూస్తోంది. అది పాకిస్తాన్పై సైనిక చర్య తీసుకోవడం. ఇందిరాగాంధీ వీలైనంత త్వరగా ఈ సైనిక చర్య తీసుకోవాలని కోరుకున్నారు. కానీ నవంబర్ ముందు యుద్ధం ప్రారంభించకూడదని army chief general Sam Manekshaw తెలియజేశారు. వాస్తవానికి మానిక్ షా ఋతుపవనాల గురించి ఆందోళన చెందుతున్నారు. ఈస్ట్ పాకిస్తాన్లో నిరంతరం వర్షం కారణంగా ప్రతి సంవత్సరం వరద పరిస్థితి ఏర్పడుతోంది. అటువంటి పరిస్థితుల్లో యుద్ధం జరిగితే భారతదేశ ట్యాంకులు మరియు ఫిరంగులు బురదలో చిక్కుకుపోతాయి. భారత సైన్యం సరైన చర్య తీసుకోవడంలో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల సైనిక జోక్యం కోసం మరింత సమయం వేచి ఉండాలని శామ్ మానిక్ షా ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి సలహా ఇచ్చారు. దీని కారణంగా ఆ సమయంలో భారతదేశం సైనిక చర్య తీసుకోలేదు. కానీ ఈస్ట్ పాకిస్తాన్తో సహా జనరల్ శామ్ మానిక్ షా నాయకత్వంలో భారతదేశంలో అనేక శిక్షణ కేంద్రాలు స్థాపించబడ్డాయి. పాకిస్తాన్ స్వేచ్ఛ కోసం పోరాడుతున్న ముక్తి వాహినికి బలమైన శిక్షణ ఇవ్వబడింది. కొన్ని నెలల శిక్షణ తర్వాత భారతదేశం నుంచి పెద్ద ఎత్తున ఆయుధాలు పొందిన వెంటనే ముక్తి వాహిని పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం చేయడానికి పూర్తిగా సిద్ధపడింది.
భారతదేశంలో జరుగుతున్న సైనిక సన్నాహాలను పాకిస్తాన్ నిశితంగా గమనిస్తోంది. ముక్తి వాహినితో పాటు భారత సైన్యం దానికి వ్యతిరేకంగా సమీకరించబడ్డం చూసి త్వరలోనే పెద్ద యుద్ధం కోసం తపన పడ్డం ప్రారంభించింది. అటువంటి పరిస్థితుల్లో భారతదేశ ఏకైక విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ ను నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టింది. యుద్ధం సంభవించినప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ వల్ల భారతదేశం పొందే ప్రయోజనాల గురించి పాకిస్తాన్ చాలా ఆందోళన చెందింది. వాస్తవానికి భారత నావికాదళానికి చెందిన విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో తేలియాడే ఎయిర్ స్ట్రిప్ లాగా పనిచేసింది. దానిపై ఒకేసారి అనేక ఫైటర్ జెట్లను మోహరించడం ద్వారా అది సముద్రంలో ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వేగంగా కదులుతుంది. అత్యంత ప్రమాదకరమైన Hawker Seahawk, S T O L B A C Harrier jet ఫైటర్లు, Sea King M K forty two B H L, Chetak హెలికాప్టర్లు మరియు Breguet B R one zero five zero L G వంటి జలాంతర్గామి వ్యతిరేక విమానాలను దీనిలో అమర్చొచ్చు. ఇది పాకిస్తాన్ యొక్క అనేక సముద్ర మరియు భూ లక్ష్యాలను ఒకేసారి నాశనం చేస్తుంది. దీంతో పాటు ఐఎన్ఎస్ విక్రాంత్ అనేక రకాల అధునాతన కమ్యూనికేషన్ వ్యవస్థలతో అమర్చబడింది. దీని సహాయంతో శత్రువు యొక్క ప్రతి కదలికను గుర్తించొచ్చు. ఈ కారణాలన్నిటి వల్ల యుద్ధానికి ముందు ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్కు పెద్ద ఆందోళనగా మారింది. భారతదేశం అప్పటికే పాకిస్తాన్ విమానాల కోసం తన గగనతలాన్ని నిరోధించింది. దీని కారణంగా పాకిస్తాన్ విమానాలు మరియు యుద్ధ జెట్లు శ్రీలంక ద్వారా ఈస్ట్ పాకిస్తాన్ కు చేరుకోవాల్సి వచ్చింది. దీంతో పాటు భారతదేశం మరొక మైండ్ గేమ్ ఆడుతూ ఈస్ట్ ఫ్రంట్ నుంచి పాకిస్తాన్ ఉద్రిక్తతను తొలగించడానికి వెస్ట్ ఫ్రంట్ లో తన వైమానిక మరియు నావికా కార్యకలాపాలను ముమ్మరం చేసింది. వైమానిక శక్తి పరంగా ఇప్పటికే భారతదేశం కంటే వెనుకబడిన పాకిస్తాన్ నావికా శక్తిలో కూడా చాలా బలహీనంగా మారింది. దాని కమాండర్ను రక్షించుకోవడానికి తగినంత జలాంతర్గాములు మరియు నౌకలు ఇప్పుడు లేవు. అందుకే Pakistan navy chief vice admiral Muzaffar Hasan భారతదేశ ఆపరేషన్ నుంచి వెస్ట్ ఫ్రంట్ ను రక్షించడానికి తన మొత్తం నావికాదళ శక్తిని పశ్చిమ దిశగా మోహరించారు. భారతదేశం యొక్క ఈ అద్భుతమైన చర్య కారణంగా పాకిస్తాన్ నావికాదళం వద్ద ఒకే ఒక్క నావికా విధ్వంసకర నౌక పిఎన్ఎస్ సిల్హెట్ మరియు కొన్ని గన్ బోట్ స్క్వాడ్రన్లు మాత్రమే ఉన్నాయి. వెస్ట్ ఫ్రంట్ లో పాకిస్తాన్ ను నిమగ్నం చేసిన తర్వాత భారత నావికాదళం తూర్పు ఫ్రంట్ లో తన కో నావికాదళ కార్యకలాపాలను వేగవంతంగా ప్రారంభించింది. బంగాళాఖాతంలో నావికాదళ దిగ్బంధనాన్ని విధించి పాకిస్తాన్ నావికాదళంతో పాటు ఈస్ట్ పాకిస్తాన్ ఓడరేవుల్లో ఎనిమిది విదేశీ వ్యాపార నౌకలు కూడా చిక్కుకున్నాయి. బంగాళాఖాతంలో పాకిస్తాన్ నావికాదళ కార్యకలాపాలను దిగ్బంధించడం వల్ల వెస్ట్ పాకిస్తాన్ మరియు ఈస్ట్ పాకిస్తాన్ పూర్తిగా ఒంటరిగా మారాయి. యుద్ధం జరిగితే భారతదేశం బంగాళాఖాతంలో పాకిస్తాన్ నౌకలు మరియు జలాంతర్గాముల కదలికలను సులభంగా ఆపగలదు. అలాగే తూర్పు పాకిస్తాన్లోని తన సైన్యానికి ఆయుధాలు మరియు ఇతర వస్తువుల సరఫరాను నిలిపివేయగలదు. పాకిస్తాన్ నావికాదళంపై ఏదైనా అనుమానం వస్తే దాన్ని తనిఖీ చేయడానికి భారతదేశం పద్దెనిమిది వేల చదరపు మైళ్ళ నిఘా ప్రాంతాన్ని సృష్టిస్తుంది. దాని గుండా వెళుతున్న ప్రతి నౌకను జాగ్రత్తగా తనిఖీ చేశారు. అక్కడ ఓడరేవుకి రెండు వైపులా యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఈ యుద్ధ ఊహాగానాల మధ్య ఐఎన్ఎస్ విక్రాంత్ను తూర్పు నావికాదళంలో దాని నౌకాదళంతో మోహరించారు. ఐఎన్ఎస్ విక్రాంత్తో పాటు భారతదేశం రెండు యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ బ్రహ్మపుత్ర మరియు ఐఎన్ఎస్ బియాస్ థర్డ్ క్లాస్ కార్వెట్లు ఖండేరిని చేర్చింది. ఐఎన్ఎస్ విక్రాంత్ను మోహరించడంలో ఎదుర్కొన్న సాంకేతిక సమస్యను తొలగించి దాని ప్రభావాన్ని పెంచారు. కారణాన్ని తెలుసుకోవడానికి సముద్ర పరీక్షలు నిరంతరం నిర్వహించబడుతున్నాయి. కొన్ని పరీక్షల తర్వాత ఐఎన్ఎస్ విక్రాంత్ మునుపటి వేగాన్ని అందుకోదగిందని నిర్ధారించుకున్నారు. అంటే ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ ఉపయోగించి చిట్టగాంగ్ మరియు కల్లా వంటి చాలా ముఖ్యమైన ఓడరేవులను సులభంగా లక్ష్యంగా చేసుకోవచ్చు. యుద్ధం జరిగితే ఐఎన్ఎస్ విక్రాంత్ తనపై ఎంత విధ్వంసం కలిగిస్తుందో పాకిస్తాన్కు బాగా తెలుసు. అందువల్ల భారతదేశంతో ఏదైనా యుద్ధంలో చేరే ముందు భారతదేశపు ఏకైక విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను ముంచేయాలని నిర్ణయించుకుంది. ఈ పన్ని పిఎన్ఎస్ ఘాజీకి అప్పగించారు. ఆ సమయంలో ఇది పాకిస్తాన్ యొక్క అత్యంత శక్తివంతమైన జలాంతర్గామి మాత్రమే కాదు, పిఎన్ఎస్ ఘాజీ గతంలో ఒక అమెరికన్ జలాంతర్గామి. దీన్ని ఈఎస్ఎస్ డిల్లో అని పిలిచేవారు. నిర్మించిన తర్వాత ఈఎస్ఎస్ డిల్లో పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి ముప్పై ఒకటిన ఈఎస్ నావికాదళంలో వినియోగించబడింది. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఈఎస్ నావికాదళానికి తన సేవలను అందించింది. ఆ రోజుల్లో పాకిస్తాన్ మరియు అమెరికా మధ్య సంబంధాలు చాలా బాగున్నాయి. అప్పట్లో పాకిస్తాన్ నావికాదళంలో ఒక్క జలాంతర్గామి కూడా లేదు. అందువల్ల పాకిస్తాన్ అభ్యర్థన మేరకు పాకిస్తాన్ను ఈఎస్ నావికాదళంలో చేర్చారు. అమెరికా పంతొమ్మిది వందల అరవై నాలుగులో సెక్యూరిటీ అసిస్టెంట్ ప్రోగ్రాం కింద ఈఎస్ఎస్ డోబ్లోను పాకిస్తాన్కు నాలుగు సంవత్సరాలు లీజుకిచ్చింది. తర్వాత ఈ లీజు వ్యవధిని ఇంకా చాలా సంవత్సరాలు పొడిగించారు. పాకిస్తాన్ నావికాదళం దీనికి పిఎన్ఎస్ ఘాజీ అని పేరు పెట్టింది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో భారతదేశంలో జరిగిన యుద్ధంలో కూడా పాల్గొంది. అయినప్పటికీ పిఎన్ఎస్ ఘాజీ ప్రధాన పని ఐఎన్ఎస్ విక్రాంత్ను నాశనం చేయడమే. అయితే దాని ప్రయత్నం విఫలమైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కూడా యుద్ధం ముంగిట నిలబడడంతో పిఎన్ఎస్ ఘాజీ పని ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క ఖచ్చితమైన స్థానాన్ని కనుగొని దాన్ని ముంచేయడం. దీంతో పాటు ఈసారి భారతదేశ తూర్పు సముద్ర బోర్డుపై ల్యాండ్ మైన్లను కూడా వేయాల్సి వచ్చింది. భారతదేశం కూడా దాని ప్రతి కదలికను కనుగొనడం ద్వారా పాకిస్తాన్ను ఓడించే లక్ష్యంతో నిరంతరం పనిచేస్తోంది. సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి భారతదేశం తన తూర్పు కమాండ్లో అనేక వైర్లెస్ ఇంటర్సెప్షన్ స్టేషన్స్ ను ఏర్పాటు చేయడం ద్వారా కరాచీ, లాహోర్, రావల్పిండి మరియు ఢాకా మధ్య రేడియో ప్రసారాలను అడ్డగించి డీకోడ్ చేయాలని ప్రయత్నిస్తోంది. ఈ ప్రయత్నంలో ఒకరోజు భారత నావికాదళం తూర్పు పాకిస్తాన్లోని చిట్టగాంగ్లో నావికా అధికారుల మధ్య జరిగిన సంభాషణలను అడ్డగించింది. దీనిలో వాళ్ళు ప్రత్యేక గ్రేడ్ లూబ్రికేషన్ ఆయిల్ గురించి మాట్లాడుకున్నారు. ఈ రకమైన లూబ్రికేషన్ ఆయిల్ ను జలాంతర్గాములు మరియు మైన్ స్వీపర్లలో మాత్రమే ఉపయోగిస్తారు. కాబట్టి ఈ సమాచారం భారత నావికాదళ అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. పాకిస్తాన్ మైన్ స్వీపర్లు మరియు డీప్ సీ క్లాస్ జలాంతర్గాములు బంగాళాఖాతం నుంచి పనిచేయడానికి తగినంత శక్తివంతమైనవి కానందున పాకిస్తాన్ తన జలాంతర్గామి పిఎన్ఎస్ ఘాజీతో ఖచ్చితంగా కొంత కదలికను చేయబోతుందని భారత నావికాదళం భావించింది. తరువాత భారతదేశం ఈ ప్రాంతంలో తన అడ్డగింపును తీవ్రతరం చేసింది. నెమ్మదిగా పాకిస్తాన్ యొక్క ప్రతి చిన్న కమ్యూనికేషన్ పై దృష్టి పెట్టడం మొదలుపెట్టింది.
అంతలో పాకిస్తాన్ ఐఎన్ఎస్ విక్రాంత్ను నాశనం చేయాలని యోచిస్తోంది. పూర్తి ప్రణాళిక తర్వాత నవంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన పాకిస్తాన్ నేవీలో operation plan direction Rear Admiral Abdul Waheed Bomar ఈ మిషన్ బాధ్యతను పిఎన్ఎస్ ఘాజీకి చెందిన కెప్టెన్ జాఫర్ మొహమ్మద్ ఖాన్ కు అప్పగించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ కు సంబంధించిన ప్రతి చిన్న సమాచారం గురించి కెప్టెన్ జాఫర్ కు తెలియజేయబడింది. ఈ మిషన్ మరియు పిఎన్ఎస్ ఘాజీ నావికాదళ సిబ్బంది అందరి సెలవులను వెంటనే రద్దు చేశారు. ఈ మిషన్ కోసం వీలైనంత త్వరగా భారతదేశం వైపు వెళ్లాలని వాళ్లకు సూచించారు. పాకిస్తాన్లో ఈ గందరగోళం మధ్య భారతదేశంలో intercepting wireless station commanding officer Major Dharmadev Dutt Karachi మరియు ఢాకా మధ్య కమ్యూనికేషన్లో గణనీయమైన పెరుగుదలను చూశారు. ఈ గందరగోళం అంతా చూస్తే పాకిస్తాన్ ఖచ్చితంగా భారతదేశానికి వ్యతిరేకంగా ఏదో పెద్ద మ్యాప్ వేస్తుందని అందరికీ అనుమానం కలిగింది. పాకిస్తాన్ ప్రణాళిక గురించి తెలుసుకోవడానికి అతను తన వంతు కృషి చేశాడు. ఎటువంటి విరామం తీసుకోకుండా డెబ్బై రెండు గంటలు నిరంతరం పనిచేశాడు. చివరికి నవంబర్ పదిన పాకిస్తాన్ నావికాదళ డోమ్ ను డీకోడ్ చేశారు. చాలా తక్కువ సమయంలో గత కొన్ని వారాల పాటు జరిగిన పాకిస్తాన్ సందేశాలన్నిటినీ డీకోడ్ చేసి ప్రతి ముఖ్యమైన సమాచారాన్ని భారత సైన్యం, నేవీ మరియు వైమానిక దళం యొక్క సంబంధిత విభాగాలకు పంపేశారు. పాకిస్తాన్ నేవీ యొక్క డీకోడ్ చేయబడిన కోడ్ల ద్వారా పాకిస్తాన్ యొక్క మొత్తం ప్రణాళిక భారతదేశానికి బహిర్గతమైంది. పాకిస్తాన్ నేవీ ఐఎన్ఎస్ విక్రాంత్ను నాశనం చేయాలనుకుంటుందని భారతదేశానికి తెలిసిపోయింది. దాంతోపాటు పాకిస్తాన్ తన డిఫెనిట్ క్లాస్ సబ్మెరీన్లు హంగర్ శశక్ మరియు మాగ్రోలను ఉపయోగించి బాంబే హార్బర్లోని భారతదేశ పశ్చిమ నౌకాదళ యుద్ధ నౌకలను నాశనం చేయాలని యోచిస్తోంది. భారతదేశం తన నావికా కోడ్ను డీకోడ్ చేస్తుందని పాకిస్తాన్ తెలుసుకోకపోవడం చాలా ముఖ్యం. అందువల్ల దాన్ని పూర్తిగా రహస్యంగా ఉంచాలని ధర్మదేవ్ దత్కు సూచించబడింది. మరోవైపు తన రహస్య ప్రణాళిక బహిర్గతం కావడం గురించి తెలియని పాకిస్తాన్ ఐఎన్ఎస్ విక్రాంత్ స్థానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఐఎన్ఎస్ విక్రాంత్ కార్యకలాపాలను ట్రాక్ చేయడానికి దాని ఏజెంట్లను కూడా బొంబాయికి పంపింది. ఈ ఏజెంట్లు మొదట ఐఎన్ఎస్ విక్రాంత్ బొంబాయిలో ఉందని నివేదించారు. కానీ నవంబర్ పదమూడున ఐఎన్ఎస్ విక్రాంత్ అకస్మాత్తుగా అదృశ్యమైందని వాళ్ళు పాకిస్తాన్కు సమాచారం ఇచ్చారు. ఈ వార్త కారణంగా పాకిస్తాన్ నావల్ ఇంటెలిజెన్స్ భయాందోళనకు గురైంది. ఏం చేసైనా సరే ఐఎన్ఎస్ విక్రాంత్ ను ట్రాక్ చేయడానికి ప్రయత్నిస్తోంది. వాళ్ళు ఐఎన్ఎస్ విక్రాంత్ ను ట్రాక్ చేసి నాశనం చేయాలనుకున్నారు. కొన్ని పాశ్చాత్య దేశాలు కూడా వారికి మద్దతునిచ్చాయి. ఒక పాశ్చాత్య దేశానికి చెందిన అసిస్టెంట్ నావల్ అటాచ్ భారత పశ్చిమ నౌకాదళానికి చెందిన ఏడీసీతో సాధారణ సంభాషణ ద్వారా ఐఎన్ఎస్ విక్రాంత్ స్థానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించింది. కానీ అతను ఏడీసీ నుంచి ఏం తెలుసుకోలేకపోయాడు. అయితే కొంత సమయం తర్వాత పాకిస్తాన్ ఏదో విధంగా ఐఎన్ఎస్ విక్రాంత్ మద్రాసులో ఉందని కనుగొంది. ఐఎన్ఎస్ విక్రాంత్ స్థానాన్ని నిర్ధారించడానికి పాకిస్తాన్ అదే పశ్చిమ దేశం నుంచి సహాయం.